INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. అకస్మాత్తుగా ఏదైనా విపత్తు సంభవిస్తే, విపత్కర సంక్షోభ పరిస్థితులు ఎదురైతే, యుద్దం వల్ల బాంబులు పడి లేదా గ్యాస్ లీక్, షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదాలు చోటు చేసుకునే సమయంలో ప్రభుత్వం ఏ విధమైన సహాయ చర్యలు తీసుకుంటుంది, వివిధ ప్రభుత్వ శాఖలు ఎటువంటి చర్యలు చేపడతాయి, ఆయా శాఖల సిబ్బంది ప్రాణాలకు తెగించి ప్రజలను ఏ విధంగా కాపాడుతారు అన్న అంశాలను కళ్లకు కట్టినట్లు విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్లో అగ్నిమాపక, ఎన్డీఆర్ఎఫ్, పోలీస్, రెవెన్యూ, వైద్య ఆరోగ్య, విపత్తుల నిర్వహణ శాఖలు జిల్లా విపత్తుల యాజమాన్య సంస్థ ఆధ్వర్యంలో విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్లో మంగళవారం సాయంత్రం మాక్ డ్రిల్ నిర్వహించారు. రెవెన్యూ, పోలీస్, అగ్నిమాపక, వైద్య ఆరోగ్య శాఖ, ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, ఆర్టీసీ తదితర శాఖలు ఈ విన్యాసాల్లో భాగస్వాములయ్యాయి. పై అంతస్తులో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు అక్కడికి అగ్నిమాపక సిబ్బంది చేరుకోవడం, క్షతగాత్రులను కిందకు దించడం, వారికి వైద్య సహాయాన్ని అందించడం, హుటాహుటిన ఆసుపత్రికి తరలించడం, అగ్నిమాపక, పోలీస్, రెవెన్యూ సిబ్బందికి ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయపడడం, అప్పటికీ పరిస్థితి అదుపులోకి రాని పక్షంలో ఎన్డీఆర్ఎఫ్ దళాలు జత కలవడం, ప్రజల ప్రాణాలను రక్షించి సహాయ చర్యలు చేపట్టడం తదితర అంశాలను ప్రత్యక్షంగా చేసి చూపించారు. ప్రకృతి వైపరీత్యాలతో పాటు మానవ ప్రేరేపిత ప్రమాదాలను సైతం ఎదుర్కొనే విధానాన్ని వివరించి తమ సన్నద్ధతను తెలియజేశారు. ఈ మాక్ డ్రిల్లో జిల్లా విపత్తుల యాజమాన్య సంస్థ జిల్లా manager M Rajeshwari, RDO D Keerthi, జిల్లా అగ్నిమాపక అధికారి బివిఎస్ రామ్ ప్రకాష్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి doctor S Jeevan Rani, DCHS doctor Padmasri Rani, GGH superintendent doctor S Appalanaidu, DSP Srinivasarao, Transco SC Lakshmanarao, municipal commissioner P Nallanayya, జిల్లా ప్రజా రవాణా అధికారి CH Appalanarayana, depot manager J Srinivasarao, NDRF inspector Eswararao Gade, SDRF RSI Raghu, tahsildar Kurmanath, section superintendent Ramakrishna తదితరులు తమ సిబ్బందితో కలిసి ఈ మాక్ డ్రిల్లో పాల్గొన్నారు.
ఎటువంటి సంఘటనలు జరిగితే, ఇటువంటి బాంబు దాడులు కానీ లేకపోతే ఏదైనా ఫైర్ యాక్సిడెంట్లు కానీ జరిగినప్పుడు ప్రజలు ఏ విధంగా స్పందించాలి, ఏ విధంగా సహాయక చర్యలు చేపట్టాలి, గవర్నమెంట్ నుంచి ఏ విధంగా సహాయ చర్యలు అందుతాయి, లేకపోతే మనం ఏ విధంగా ఆ ఇన్సిడెంట్లో పాల్గొని మనతో ఉన్న వాళ్ళకి లేదంటే ఇంజ్యూర్ అయిన వాళ్ళకి ఎటువంటి మనం సహాయం అందించాలి అనేది అందరికి కూడాను ఒక డెమో రూపంలో ఈరోజు చూపించడం అనేది జరుగుతుందండి. సో దీనివలన ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వాళ్ళు అలర్ట్ అయ్యి ఈ యొక్క సహాయక చర్యల్లో పాల్గొనడానికి అవకాశం ఏర్పడుతుందని గవర్నమెంట్ వారు భావిస్తున్నాం కాబట్టి గవర్నమెంట్ వారి తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క కార్యక్రమం ఒక 5 నిమిషాల్లో స్టార్ట్ అవుతుందండి. సో.
నువ్వు ఉండవయ్యా, నేను వెళ్ళలే. తప్పు మన పనాలు మీరు నా మాటకే నువ్వు.
డిపార్ట్మెంట్ అక్కడికి మనకు సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది.
జరిగిందా? చేరుకోలేదు.
సార్, ఫైర్ డిపార్ట్మెంట్ సంఘటనా స్థలానికి చేరుకోగానే ముందున్నటువంటి ఎక్కడైతే సంఘటన జరిగిందో ఆ ప్రదేశంలో వారికి ఉన్నటువంటి ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానీ, తర్వాత వాటర్ ప్రెజర్స్ కానీ వాటిని తీసుకొని అక్కడ ఉన్నటువంటి సంఘటనా స్థలం లోపలికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ఫైర్ ఏదైతే బాంబు వల్ల ఏర్పడినటువంటి ఆ ఫైర్ ని వాళ్ళు సాధ్యమైనంత మేరకు ఆపివేయడం జరుగుతుంది.
వెనకరా,
తదనంతరము స్టేట్ డిజాస్టర్ రెస్క్యూ ఎస్డిఆర్ఎఫ్ teams అనేవి రావడం జరుగుతుంది.
పూర్తి వెనకరా మాధవ్.
వారికి కూడా సమాచారం అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఒకే టైంలో మన యొక్క ప్రభుత్వం వారు చేపట్టిన కార్యక్రమంలో ఏంటంటే తక్షణ సహాయక చర్యల్లో భాగంగా ఏదైనా సంఘటన జరిగినప్పుడు వెంటనే కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అన్నిటికి కూడా ఇన్ఫర్మేషన్ అనేది చేరుతుంది. కాబట్టి ఒకే టైంలో మనకి ఎస్డిఆర్ఎఫ్ కూడా అలాగే ఎన్డిఆర్ఎఫ్ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి మనకి సో మనకి దగ్గరలో ఎస్డిఆర్ఎఫ్ టీం అనేది రావడం జరిగింది. సో ఎస్డిఆర్ఎఫ్ దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉందో తదనంతరం ఇప్పుడు ఎవాక్యుయేషన్ ఏ విధంగా జరుగుతుంది, బిల్డింగ్స్ కొలాప్స్ ఏ విధంగా, దాని నుంచి విక్టిమ్స్ ఏ విధంగా రక్షిస్తారు, ఇవనేది కూడా ఇప్పుడు చేయడం జరుగుతుందండి. ముందుగా సంఘటనా స్థలంలోకి సంబంధించిన సేఫ్టీ ప్రికాషన్ టీం ఏదైతే ఉందో ఎస్డిఆర్ఎఫ్ సంబంధించి వాళ్ళు లోపలికి వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు వెళ్ళి లోపల ఏ విధమైనటువంటి పరిస్థితి ఉంది, ఏ విధంగా మనం ఏ విధంగా వాళ్ళని రెస్క్యూ చేయొచ్చు అనే దాన్ని చూడడం అనేది జరుగుతుంది. సో మనకి ఏదైనా గోడలు లేకపోతే ఇనుప తాలూకా మెషెస్ లేదంటే వాటిని కట్ చేయడానికి మన దగ్గర ఎస్డిఆర్ఎఫ్ దగ్గర అడ్వాన్స్ ఎక్విప్మెంట్ ఉందండి. ఏదైతే hydraulic equipment tools, hydraulic combo tools, అదేవిధంగా స్ప్రెడర్స్, వీటి వెంటనే వాళ్ళు ఈ కార్యక్రమంలో భాగమై తక్షణ చర్యలు ఏ విధంగా ఉండాలి, దానికి సంబంధించిన ప్రికాషనరీ మెజర్స్ ఏ ఉన్నాయి, వాటిని పాటిస్తూ ఈ యొక్క ఎవాక్యుయేషన్ లేదంటే విక్టిమ్స్ ని సేవ్ చేయడము ఇవన్నీ చేయడం జరుగుతుందండి.
పడుకున్న వాళ్ళు చెప్పినారు.
మనకి ఇంకనూ కూడా సెకండ్ ఫ్లోర్ లో ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ లో పై ఫ్లోర్ లో కొంతమంది ఉన్నట్టు మనకి సమాచారం అందడంతో ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పర్సన్స్ ని, విక్టిమ్స్ ని ఎవాక్యుయేట్ చేయడానికి వారికి ఉన్నటువంటి పరికరంతో, శిక్షణా పరికరాలతో, వారికి ఉన్నటువంటి పరికరాలతో వాళ్ళు వాటిని తీసుకుని.
ఏడు ఉమా బండి కోసం వెళ్ళారు. ఉమా ఉమా ఒక బండి వచ్చింది. అగో.
1 మినిట్. చాలా మంది ఉన్నారు సార్. చూద్దాం కదా. వీడియో పక్కన ఇక్కడ బలా పెట్టు
జనా.
సార్, కొంచెం ముందుకు వచ్చాను సార్ ప్లీజ్.
కొంచెం దగ్గర. మనం అరేంజ్ చేసుకో.
Okay sir.
ఓకేనా?
ఓకే.
Okay sir.
అందరికీ నమస్కారం అండి. సో ఇవాళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆదేశాల ప్రకారం మన స్టేట్ గవర్నమెంట్, మన గౌరవ ముఖ్యమంత్రి కూడా 2 డేస్ ముందు అందరితో మీటింగ్ పెట్టడం జరిగింది. సో వార్ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలనేది కూడా ఇన్స్ట్రక్షన్స్ కూడా పంపడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన తర్వాత మన స్టేట్ డిసాస్టర్ మేనేజ్మెంట్ ఏజెన్సీ ద్వారా మనకి నిన్న ఒక కమ్యూనికేషన్ వచ్చింది. ఆ కమ్యూనికేషన్లో మాక్ డ్రిల్ అనేది అన్ని చోట్ల జరగాలి. ముఖ్యమైన ఇన్స్టాలేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఎక్కువ పబ్లిక్ గ్యాదరింగ్ ఉన్నట్లు చోటు, తర్వాత డిఫెన్స్ ఇన్స్టాలేషన్స్, అది కాకుండా ఇంపార్టెంట్ బస్ స్టేషన్స్, ఇది రైల్వే స్టేషన్స్ అన్ని కూడా ఒకసారి మేము ప్రిపేర్నెస్ ఎలా ఉందని తెలుసుకోమని చెప్పారు. సో దానికి సంబంధించి మేము ఇవాళ ఈ డేట్ 13 నాటికి ఈవినింగ్ 4 ఓ క్లాక్కి మేము ఈ బస్ స్టేషన్లో ఈ ప్రిపేర్నెస్ సంబంధించి ఒక మాక్ డ్రిల్ పెట్టడం జరిగింది. కలెక్టర్ గారు ఆదేశం మేరకు మేము అందరం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.